ఏ పాపం తెలియదు, ఏ నేరము చేయలేదు, కానీ బ్యాంక్ అకౌంట్లు క్లోజ్ అయిపోతున్నాయండి, ఫ్రీజ్ అయిపోతున్నాయి. మనలో రీసెంట్గా ఈ ట్రెండ్ స్టార్ట్ అయింది. నాకు తెలిసిన కుర్రాడే పాల వ్యాపారం చేసుకుంటాడు. మహా అయితే ఎంత సంపాదిస్తాడు నెలకి? పది పదిహేను వేలు సంపాదిస్తాడు. ఎవడో పాల బాకీ కట్టాల్సినాడు ఒక పదిహేను వందలు ఈయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. అది ఇతని అకౌంట్ ఫ్రీజ్ అయిపోవడానికి కారణమైంది. పోనీ అయిపోతే అయిపోయింది, బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అన్ఫ్రీజ్ చేయించుకునే అవకాశం ఉంది, బ్యాంక్ అకౌంట్ వాడుకునే అవకాశం ఉందా అంటే ఏమీ లేదండి. ఆ పదిహేను వందలతో పాటు ఆల్రెడీ ఈడి అకౌంట్లో ఉన్నటువంటి పాతిక వేలు కూడా వాడుకునే అవకాశం లేకుండా అయిపోయింది. కొత్త రకం స్కామ్ బయలుదేరిందండి. అంటే మనకెవడైతే డబ్బులు ఇవ్వాలో ఫోన్పేనో గూగుల్ పే ద్వారా వేస్తుంటాడు చూడండి పదిహేను వందలు, వాడు అక్కడ ఏదో బెట్టింగ్ యాప్లు, చైనా యాప్ల దగ్గర నుంచి చాలా ఉన్నాయి, బెట్టింగ్ దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి కదా, దరిద్రపు యాప్లు మొదలష్టపు పనులు చేశాడు వాడు. చేసి అక్కడి నుంచి వచ్చిన డబ్బుల్ని వాడి వీడికి ట్రాన్స్ఫర్ చేశాడు. ఇది ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిందంటే పోలీసులు తీగ లాగితే డొంకంతా కదిలింది అన్నట్టు అక్కడి నుంచి ఈడి అకౌంట్కి, ఈడి అకౌంట్ నుంచి ఈడి అకౌంట్కి వచ్చింది. కాబట్టి మొత్తం ఈ అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేశారండి. పోనీ మన రాష్ట్రంలో పోలీసులు చేసే అవకాశం ఉందా అంటే లేదండి. ఎక్కడో వెస్ట్ బెంగాల్లో రిజిస్టర్ అయిన కంప్లైంట్ అది, అక్కడి నుంచి సెంట్రల్ క్రైమ్ సెంటర్కి వెళ్ళింది, ఢిల్లీ నుంచి ఇది చేసేశారు. సో మీకు అన్ఫ్రీజ్ చేసుకోవాలంటే అక్కడికి వెళ్ళండి, వేరే మార్గం లేదు అంటున్నారు. సో డబ్బులు వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి వేయించుకోండి.